వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని ప్రతి ఒక్కరిపై ఆ వైకుంఠ వాసుడి దివ్యాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ శుక్రవారం కాజీపేట మడికొండ శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి సహిత శ్రీ సీతారామచంద్ర అనంత పద్మనాభ స్వామి వార్లను శ్రీ మెట్టు కవాస్ కవాన్స్ ట్రస్ట్ చైర్మన్ రాజేష్ కుమార్ జ్ఞానేశ్వరి దంపతులు కుటుంబ సభ్యులు ఆ దేవదేవుణ్ణి దర్శించుకుని దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతారామ ఆలయంలో పద్మనాభుడికి, వెంకటేశ్వర స్వామికి పూలతో ప్రత్యేక అభిషేకం చేశారు. శ్రీ మెట్టు కవాన్స్ ట్రస్ట్ చైర్మన్ మాడిశెట్టి డాక్టర్ రాజేష్ కుమార్ జ్ఞానేశ్వరి దంపతులకు అర్చకులు స్వామివారి శేషవస్త్రాలను అందజేసి ఆశీర్వచనం చేయడం జరిగింది. అనంతరం వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని శుక్రవారం శ్రీ మెట్టు కవాన్స్ ట్రస్ట్ చైర్మన్ మాడిశెట్టి రాజేష్ కుమార్ జ్ఞానేశ్వరి కుటుంబ సభ్యులు మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెట్టుగూడ ఆలయ చైర్మన్ పైడిపాల రఘుచందర్, డైరెక్టర్లు, ఆలయ ఈవో శేషుభారతి, అర్చకులు, దేవాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రామలింగో విరక్షదు. హరి ఓం శివాభ్యాం కేతనాభ్యాం నమో నమో నమ శంకర పార్వతీభ్యాం. హరి ఓం దత్సంయురావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవేం సరస్సునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగార్వేశం శిం నసిపదే శిం చిస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షస్రపాద్ స భూమిం విశ్వదా వృత్వా ఆద్యతిష్ఠదశాస్య ముఖమాసిదు బాహుతః పురసతరలోకాకల్పయన్ వేదాహమేతం పురుషమాంతం ఆదిత్యవన్ లక్ష్మీశ్చ పత్నోః అహోరాత్రే పార్శ్వే అహోరాత్రే పార్శ్వ భగవతే రుద్రాయ. ఓం నమః శివాయ. ఓం నం నమస్తే రుద్ర ప్రియంచ శ్యామకాచమే నివారాచమే అశ్నాచమే మృతికాచమే దశగదాచ మే వనస్పచ్చ మే హిరణ్యంచ మే యచ్చ మే తపచ శ్యామచ మే లోంచ మే అగ్నివచ్చ మే రుచ్చ మే ఉచిచ్చ మే కృష్ణమంచ మే కృష్ణంచ మే గ్రామ్యాచ మే వాసు ఆరోగ్యతాం విత్తంచ మే విత్తిచ్చ మే భూజన భుజంచ మే పతిత వశిచ్చ మే కరుశక్తి మే ఉదిత మే రమచ్చ మే గదిచ్చ మే అగ్నిచ్చ మే ఇంద్రచ్చ మే సోమచంద్రచ్చ మే సమిదాచ ఇంద్రచ్చ మే సరస్వతి ఇంద్రచ్చ మే పూజాచ ఇంద్రచ్చ మే బృహస్పత్య ఇంద్రచ్చ మే మిత్రచ ఇంద్రచ్చ మే వరుణచ్చ ఇంద్రచ్చ మే రుచాచ ఇంద్రచ్చ మే దాదాచ ఇంద్రచ్చ విష్ణు ఇంద్రచ్చ మే సోమచ ఇంద్రచ్చ యజ్ఞాయ దాతుం యజ్ఞపదయే దైవేం స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగావేశం శం అసుపదే శం శుపదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ స్వయంభు మెట్టురామలింగోద్భవాయ నమః. సహస్రశీర్ష పురుషః సహస్రాఖ్య సుపాద విశ్వత వృత్వాః ఆత్యధిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉదాంతశేషానః యదన్నేనాతిరోహరే ఏతావానస్య మహిమ అతో ధ్యాయాగుచ్చ పురుషః పాదోస్తే విశ్వభూతాని త్రిపదస్యామృతం ద్వే పురుషః పాదోస్తే భవాత్మన తతో విశ్వజ్ఞక్రమదో శాసనదే కవితా వికల్పయన్ముఖం కిమస్య కౌబాహు బ్రాహ్మణో సముఖమాశితం వేదామేతం కృపాతం ఆయుతం మహాహరణే నమః. ఓం అఖిలదేవతాత్మ నమః. ఓం అఖండరోగ సంబరోగ భావితాత్మనే నమః. ఓం అఖిల రో అఖిలోకైకచరణ నమః. ఓం అకల్వ సర్వమంగళ కళాకరైక సాయన నమః. ఓం ఆనవకాండగాత్మ నమః. ఓం అఖిలేశ్వర నమః. ఓం అగ్నిత గుణాగణ నమః. ఓం అగ్నిజ్వాలాయ నమః. ఓం అగ్రవరాయ నమః. ఓం అగ్నిదాయ నమః. ఓం ఆగతయే నమః. ఓం అగస్త్య నమః. ఓం అగ్రగణ్య నమః. ఓం అగ్నినేత్రాయ నమః. ఓం నమః. ఓం అగ్నివర్ణ ఓం లఘునాయ నమః. ఓం అగ్రాయ నమః. ఓం అగ్రదేశకై సర్వ ఓం అగ్రైకరే ఓం అగ్రే ఓం అగ్రదేశకై స్వర్య వీర విజృంభే నమః. ఓం అగ్రభుజే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం అగమ్య గమనాయ నమః. ఓం అగ్నిముఖాయ నమః. ఓం నేత్రాయ నమః. ఓం అగ్నిరూపాయ నమః. ఓం అగ్నసోం దూత నమః. ఓం అఘోర ఘోర రూపాయ నమః. ఓం అమా ఓం సమర్పయామి. శ్రీ స్వయంభుమెట్టు రామలింగోద్భవాయ నమః. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో జ్ఞానాస్తం ప్రాణస్తం సమానస్తం బ్రాహ్మణస్వం మధ్యే మధ్యే పాదర్పయామి. రామలింగ నారికేలాఫల కదలీఫల నైవేద్యం అగమంగళ నీరాజన కృత్వా నీరాకర్పూరమంగళం అఘోరేభ్యో దఘోరేభ్య ఘోరఘోరేభ్య సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే రూపేణ రామలింగ ఆనందకర్పూర చదు హరి ఓం రామలింగ ఆనందకర్పూరమంగళ కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. రాజాదిరాజాయ ప్రససాయి తత్పరో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తేషు తం యజ్ఞత్వకారస్త్రమింద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం దత్వం ప్రజాపతి స్వంత బ్రహ్మ భూర్భువస్వరం ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివ సదాశివం శ్రీ స్వయం రామలింగ దివ్య వేద సువర్ణ మంత్ర పుష్పం పరిపూర్ణం రామలింగో
అంటే వస్తూ వస్తారు కదా.
తెలియదు.
లక్ష్మీ శ్రీనివాస తం విశేష అర్చనాంచ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామినః ప్రీ
పరమాత్మా దేవతా దేవీ ప్రాణాయామే వినియోగ. ప్రాణాయామం తత్యమో తస్య విదుర్వరేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో బ్రహ్మ భూర్భువస్సురాపహో. రెండు పుష్పాలు తీసుకోండి. గోవింద గోవింద. మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమాస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధ్వే సురకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే వదంతే
విశేష మంత్ర పారాయణం అహం అర్చక సహాయేన.
ఫల సిద్ధ్యర్థం సర్వకార్యేషు సర్వదా శ్రీరామరక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం అల్వేల్మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిన శ్రీ అనంత పద్మనాభ స్వామినః శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః నమః.
ఇట్లా
సహస్రీషాయ నమః.
ఇట్లా పోయండి ఇట్లా.
పురుషాయ నమః. సహస్ర సర్వాయ నమః. శరణ్యాయ నమః. సాధువల్లభాయ నమః. కౌసల్యనందనాయ నమః. శ్రీమతే నమః. జగత్కర్త జయరూపాయ నమః. జలేశ్వరాయ నమః. క్షీరాబ్దివాసిన్యే నమః. క్షీరాబ్ది మాధవాయ నమః. మధురానదాయ నమః. ముకుంద సోమ సూర్యాగ్నిలోచనాయ నమః. నరసింహాయ నమః. భక్తవత్సలాయ నమః. నిరామయాయ నమః. జగత్ప్రభవే నమః. హయగ్రీవాయ నమః. ఇతిరిభవే నమః. ఉపేంద్రాయ నమః. రుక్మిణీపతే నమః. సర్వదేవ శ్రీ వెంకటేశాయ నమః. అమృతాంశవే నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఓం దీనబాంధవే నమః. శ్రీ వెంకటేశాయ నమః.
ఓం జగద్బంధాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఓం మాధవాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఓం కృష్ణాయ నమః. శ్రీ హరే నమః. శ్రీ వెంకటేశాయ నమః. నీలమేఘశ్యామతనవే నమః. జగత్కర్తే నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఓం గోపాలాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. జగత్సాక్షిణ్యే నమః. అగరవత్తులు వెలిగించండి.
తన్వావతానదేమహిత్వమన్వశ్రువంతి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్.
ధీమహి వాయుపుత్రాయ తన్నో హనుమ ప్రచోదయాత్. పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఆకాశాత్ పతితం తోయమిదాగసాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చంతి.
సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చ.
చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష అల్వేల్మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి మమ రక్ష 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 అనంత పద్మనాభ స్వామి మమ రక్ష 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 లక్ష్మీనారాయణ స్వామి మమ రక్ష రక్ష.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజిత మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
హనుమాన్ కాడ ఒకటి దొరుకుతాయి బిడ్డ.
పర్వదివసే ప్రదోషకాల విశేష అర్చనాంచ సర్వం శ్రీ చరణారవింద అర్పితమస్తు. జై బలో రాజా రామచంద్ర భగవాన్ కీ గోవింద జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
శ్రీ లక్ష్మీ వల్లభారంభ
వికణామునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అకాలమృత్యుహనం దుర్వ్యాధివాహనం సమస్త పాపక్షయకరం
సీతారామచంద్రస్వామినః శ్రీ అనంతపద్మనాభస్వామినః శ్రీ వెంకటేశ్వర స్వామినః పాదోదకం పావనం శుభగుం శుభం.
పావనం శుభగుం శుభం.
శృతిస్మృతిపురాణోదిత వైభవాతిశయం స్వసంతతి సంభవ సుందరా బృందారకా బృంద విమత విమర్ధన విచక్షణ దండధరం.
శంఖచక్రధరం నారద పరాశరవ్య నవరత్నమయ హేమాభరణ ధారణానేకదప సమూర్తామూర్త సప్తతంతు విధాన వక్తారం సమస్త శాస్త్ర ప్రవక్తారం మన్మాదిభిస్సేవిత మహిమాధికార వైదికాగమకర్తా భాగ్యలక్ష్మీః కరతలకమలే సైః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః నమో శతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దశావతార సీతారామచంద్ర స్వామినః అనంత పద్మనాభ స్వామినః శ్రీ భూనీలాసమేత వెంకటేశ్వర స్వామినః ప్రియ పరివార దేవతానుగ్రహ కృపాకటాక్షమనోవాంఛా ఫల సిద్ధిరస్తు తదాస్తు.
ఇది కాదు అరేగా.
మెల్లగా.
సాంబార్ ఉందని మజ్జిగ.
అదే అదే మజ్జిగ కూడా స్వామివారి దగ్గర ఈరోజు ఫస్ట్ టైం ఏమో తింటాం కదా. అది అమ్మ కూర్చో.
వల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యోగపట్ట సమాసీనాం ధ్యాన్యస్తకద్వయం శంఖచక్రందం యోగానందముపాస్మహే. ఆపదామపహర్తారం ధాతారం సంతాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ మెట్టుగుట్ట సీతారామచంద్రస్వామి క్షేత్రము. ఈ క్షేత్రము కాజీపేటకు రెండు కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ హైవేకి పక్కగా ఉన్నటువంటి క్షేత్రము. ఈ క్షేత్రంలో ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము. మామూలుగా మనకున్న ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన ఏకాదశి. ఈ రోజున ముక్కోటి దేవతలు కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటారు ఉత్తర ద్వారం ద్వారా. అలాగే మన రామాలయంలో మెట్టుగుట్ట క్షేత్రం నందు అల్వేల్ మంగా పద్మాస వెంకటేశ్వర స్వామిని, అనంత పద్మనాభ స్వామిని, లక్ష్మీనారాయణ స్వామిని అలంకరణ చేసుకొని వచ్చిన భక్తులకల్లా దర్శనం ఇచ్చేటట్టుగా మనం స్వామిని అను అనుగ్రహించుకున్నాము, అలంకరణ చేసుకున్నాము. ఈ రోజున ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో వారికి ఈ ఇరవై మూడు ఏకాదశులు చేసినటువంటి పుణ్యఫలితం ముక్కోటి ఏకాదశి ద్వారా వస్తుంది. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. గోవింద.